ఏపీలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. విజయవాడలో 2 రోజులు భారీగా అతి భారీ వర్షాలు కురిశాయి. నిన్నటి నుంచి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. నిన్న అర్ధరాత్రి సైతం వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. బాధితులను సీఎం భరోసా ఇస్తూ వరదలు తగ్గే వరకు ఇక్కడే ఉంటామని చెబుతున్నారు. ఇక ఏపీకి 6 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్రం పంపింది. ఏపీలో సహాయక చర్యలకు 6 హెలికాప్టర్స్ ను ప్రభుత్వం వినియోగిస్తోంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ కు వరద ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. బ్యారేజ్ కు 4 బోట్లు కొట్టుకొచ్చినట్లు తెలుస్తోంది. వరద ఉధృతికి 70వ గేటు పూర్తిగా ధ్వంసం కాగా మరో 5 గేట్లు కొట్టుకుపోయాయి. పల్నాడు జిల్లాలో కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తోంది. అమరావతి అమలేశ్వరాలయం దాటి వరద ప్రవహిస్తోంది. రహదారిపై 4 అడుగుల మేర వరద నీరు నిలిచిపోయింది. చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక భారీ వర్షాలకు కృష్ణలంక ముంపులో మునిగిపోయింది. ప్రస్తుతం అక్కడి పరిస్థితిని మరిన్ని వివరాలు కాంతి మనకు అందిస్తారు. కాంతి.
యా జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే విజయవాడ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అలాగే కృష్ణా నదికి వరద నీరు పోటెత్తడంతో నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉందని చెప్పాలి. ప్రస్తుతం మనం కృష్ణలంకలో ఉన్నాం. కృష్ణలంక ప్రకాశం బ్యారేజ్ నుంచి వరద నీరు మొత్తంగా అన్ని గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేసే పరిస్థితి ఉంది. భారీగా 11,50,000 క్యూసెక్కుల నీరు వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు నీటిని విడుదల చేయగానే మొదటిగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం కృష్ణలంక అనే చెప్పాలి. కృష్ణలంకలో ఏదైతే రిటైనింగ్ వాల్ ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి రిటైనింగ్ వాల్ నిర్మించడం వలన కొంత ఉధృతి అయితే తగ్గింది, ముంపు కొంత తగ్గిందని చెప్పినప్పటికీ కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో కృష్ణలంక ప్రాంత వాసులంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారనే చెప్పాలి. అటు కృష్ణలంక మొదలు అంటే ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇటు భూపేష్ గుప్తా నగర్, అలాగే మొత్తం అవనిగడ్డ కట్ట వరకు కూడా ఇదే పరిస్థితి. పూర్తిగా ముంపుకి గురైన బాధితులే ఉన్నారు. వీరందరికీ కూడా ప్రస్తుతం సహాయక చర్యలు అంటే ఏమీ చేసే పరిస్థితి లేనప్పటికీ కూడా తినడానికి పాల ప్యాకెట్లు ఇటువంటివి అయితే ప్రభుత్వం సరఫరా చేస్తోంది. కాసేపు క్రితం మనం విజువల్స్ లో చూసాం. అయితే ప్రస్తుతం మనతో కొంతమంది కృష్ణలంక వాసులు ఉన్నారు. చెప్పండి, అంటే వరద వచ్చినప్పుడల్లా కృష్ణలంక ప్రాంతానికి ఇదే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం మీ పరిస్థితి ఏంటి, ఏంటి ఇక్కడ పరిస్థితి?
వాళ్ళు కట్టక ముందు ఇట్లా వచ్చేయి, అప్పుడు ఇట్లా రోడ్లు ఎక్కేవాళ్ళం. మళ్ళీ వాళ్ళు కట్టినా కూడా మళ్ళీ మాకు ఇదే పరిస్థితి అయింది.
డ్రైనేజీలు
డ్రైనేజీలు మరి అటు నీళ్లు పోవడానికి కానీ డ్రైనేజీలు పైపులు ఇయ్యేశారు, వాటి మూలన వచ్చేతని.
ఆ పైపులు మరి అవి వాటర్.
మీరు చెప్పండి, అంటే ఈ పరిస్థితి అంటే ఎప్పుడు వరద వచ్చినా కూడా ఫస్ట్ మునిగిపోయే ప్రాంతం కృష్ణలంక.
అవును,
ఇక్కడ మీకు పునరావాసం కల్పించడానికి కానీ అధికారులు ముందుగా ఏమైనా చెప్పారా?
వచ్చారు, చెప్పారు, రాత్రి వచ్చి చెప్పారు.
రాత్రి నుంచి చెప్తున్నారు.
వెళ్ళే వాళ్ళు వెళ్తాం, కొంతమంది మెరకొండ వాళ్ళు ఉన్నాము, వెళ్ళిపోతాం, అందరం వెళ్తాం.
ఓకే, అంటే ఎప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తూ ఉంటుంది, అయినా కూడా ఇక్కడే ఉండడానికి కారణం ఏమండి?
ఏముందమ్మా, కొంచెం వరద వచ్చినప్పుడే కానీ తర్వాత బాగుంటుంది.
వాళ్ళు కట్టారుగా ఇప్పుడు ప్రయోజనం, ఇప్పుడు
ఈ వాళ్ళు కట్టారు బాగుంది, వాళ్ళు రానప్పుడు కూడా వరద వచ్చిన ఒక రోజు రెండు రోజులు ఉండగానే వెళ్ళిపోతాయి. మేము బాగానే ఉన్నాం. అప్పుడు కూడా మనిషికి ప్రాణ రక్షణకి ఏం భయం లేదు. ఏమైనా సామాను భవన్ అలాంటి తోటి మనుషులు చచ్చిపోరు.
అలవాటు అయిపోయింది.
అది ఇక్కడ.
ఇది మొత్తంగా ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి సామాన్లను, ఇళ్లలో తడిచిపోతున్నటువంటి సామాన్లను బయటకు తీసుకెళ్లే పరిస్థితి. అలాగే మొత్తంగా ఎక్కడైతే సింగనగర్ ప్రాంతంలో బుడమేరు కట్ట తెగిపోయి పూర్తిగా నీట మునిగిన పరిస్థితుల్లో సహాయక చర్యలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి అని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ టీమ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ వీళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా కేంద్రం పంపించినటువంటి ప్రత్యేక బలగాలన్నీ కూడా ఇక్కడికి చేరుకున్నప్పటికీ కూడా కొంత లోటత్తు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు పాయకాపురం కావచ్చు, న్యూ రాజరాజేశ్వరి నగర్ కావచ్చు, అలాగే న్యూ రాజీవ్ నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అక్కడ సహాయక చర్యల కోసం అయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొంత ఏవైతే టోల్ ఫ్రీ నంబర్స్ ఇచ్చారో టోల్ ఫ్రీ నంబర్స్ పని చేయడం లేదు అని చెప్తున్నారు. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్ కి 11,50,000 క్యూసెక్కులు నీరు ఇప్పటికి వచ్చి చేరుతుంది. ఇంకా కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగువ నుంచి కురుస్తున్నటువంటి అటు మున్నేరు నుంచి కావచ్చు, ఇటు పులిచింతల నుంచి కావచ్చు, మొత్తంగా భారీగా వర్షపు నీరు అలాగే వరద నీరు అంతా కూడా కిందకి దిగువకు విడుదల చేస్తున్న నేపథ్యంలో అది కూడా ఈ రోజు అమావాస్య కూడా కావడంతో సముద్రంలోకి వెళ్లే నీరు అంతా కూడా ఎగువ మళ్ళీ ఎదురు తనతోటి వెనక్కి వాటర్ వస్తున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలో కొంత ఈ రోజు రేపు కూడా ఈ వరద ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రస్తుతం అంటే పరిస్థితిని అనుగుణంగా బ్యారేజ్ వేసుకుని ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ? ఇక్కడ పరిస్థితి ఏంటి? ఇప్పుడే మీరు సామాన్లు కూడా బయటకు తీసుకెళ్తూ ఉన్నారు.
86 నుంచి ఉంటున్నామండి. ఇదే పరిస్థితి. దీనికి నివారణ లేదు. రిటైర్డ్ వాళ్ళు కట్టినా సుఖం లేదు. ప్రజలు ఇబ్బంది పడతామే. ఎందుకంటే బయట అద్దెలు కట్టుకోలేక ఈ చిన్న గుడిసెలు వేసుకొని రేకు షెడ్లు వేసుకొని ఉండటమే. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే. దీనికి ఏదైనా కాలనీలాగా అపార్ట్మెంట్ లాగా ఏదైనా కట్టి ఇది చేస్తే బాగుంటుంది. ఏ ప్రభుత్వం చేయదు ప్రజలు.
ఏదైతే రిటైనింగ్ వాల్ కట్టినప్పటికీ కూడా ఇదే సమస్య, ప్రస్తుతం మళ్ళీ అదే సమస్యలో ఉన్నాము, మళ్ళీ నీట మునిగిన ప్రాంతంలోనే ఉండాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తున్నారు. మొత్తంగా అయితే విజయవాడ వ్యాప్తంగా సహాయక చర్యలు అయితే సాగుతున్నాయి. కానీ కృష్ణా జిల్లా నదీ పరివాహక ప్రాంతం ఎక్కడైతే ఉందో అవనిగడ్డ కట్ట వరకు కూడా ఇదే పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. జ్యోత్స్న.
ఓకే, రైట్ కాంతి, అది కృష్ణలంకలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు రిటైనింగ్ వాల్ లేనప్పుడు మరింత దారుణంగా ఉండేది. రిటైనింగ్ వాల్ ఉన్నప్పటికీ దానిపై నుంచి వరద వచ్చి చూశారు కదా ప్రస్తుత పరిస్థితి ఏ